నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. నిన్ను ఎవరైనా కానీ కోపానికి గురి చేస్తే వెంటనే రియాక్ట్ కాకు. ఒకసారి గట్టిగా గాలి పీల్చుకొని పది వరకు లెక్కబెట్టు. విషయం అంతా కోపగించుకోవలసిందా లేదా అని ప్రశ్నించుకో. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకునే వ్యక్తి ముందుగా తనలోని బలాలను, బలహీనతలను గుర్తించాలి. సరిచేసుకొని నిర్ణయం తీసుకోవాలి. మౌనంగా ఉండాల్సిన సమయంలో మాట్లాడటం, మాట్లాడాల్సిన సమయంలో మౌనంగా ఉండడం రెండూ నేరమే. సమాజం విచ్ఛిన్నం కావడానికి కారణం చెడ్డవాళ్ళు చేసే పనులు కావు, మంచివాళ్ళు ఏమీ చేయకుండా కూర్చోవడమే. మన మనసు మన కంట్రోల్లో ఉంచుకోలేనప్పుడు ఇతరులను శాసించే హక్కు మనకెక్కడుంది? క్రిందటి జన్మ ఉందో లేదో తెలీదు, ముందు జన్మ ఉంటుందో లేదో తెలీదు. తెలిసిందంతా ఈ జన్మలోనే. మనం చేయగలిగినంత సేవ చేసి పుణ్యాన్ని సంపాదించుకోవడమే. బ్రతికున్నంతకాలం మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది. చనిపోయిన తర్వాత మట్టి మన శరీరం పైన ఉంటుంది. ఒక మనిషి వేరొక మనిషిని, ఒక జాతి వేరొక జాతిని, ఒక వర్గం మరొక వర్గాన్ని దోపిడీ చేయని సమాజం రావాలి. నీకు కావాల్సినంత శక్తి, నీకు కావాల్సినంత సమయం నీలోనే దాగుందని తెలుసుకో. కాబట్టి నీ భవిష్యత్తును నువ్వే నిర్ణయించుకో. డబ్బు సంపాదనలో పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డబ్బును పోగొట్టుకోకు. ఇంటి బరువు గోడల మీద ఉంటుంది, ఇంటి పరువు గోడల మీద ఉంటుంది. ఎక్కువ కాసే చెట్టు మీదే ఎక్కువ రాళ్ళు పడతాయి. నాడు ధర్మానికే తల ఉంచే మనం నేడు ధనానికే తల ఒగ్గుతున్నాము. దాంపత్యం లాంటి మైత్రి మరొకటి లేదని గ్రహించాలి. ఆరోగ్యాన్ని భద్రంగానూ స్నేహాన్ని చక్కగాను నిలుపుకోవాలి. సహనం సముద్రం కంటే గొప్పది. ప్రేమ అన్నిటినీ జయిస్తుంది. కష్టాలనేవి కలకాలం ఉండవు, వంతెన కింద నీళ్లులాగా ప్రవహిస్తూ పోతాయి. సర్దుకుపోవడం కంటే అర్థం చేసుకుని మసులుకోవడం మంచిది. నవ్వండి, నవ్వించండి, నవ్వుతూనే జీవించండి. భార్య అమూల్యమైన నిధి. భార్య లేని జీవితం పరిపూర్ణత లేని జన్మలాంటిది. ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఆ సంపాదనకు ఎంత న్యాయం చేశామన్నదే ముఖ్యం. తక్కువ తిను, ఎక్కువ జీవించు. వృద్ధాప్యానికి పలకరింపు ఒక కానుక, కనికరింపు ఒక వేడుక. ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులే మిన్న. మనసుని జయించిన వాళ్ళు జగత్తునే జయించగలరు.
ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే నిన్ను తప్పకుండా కాపాడుతుంది. న్యాయానికి చావులేదు, ధర్మమే శాశ్వతం. కారు నడిపేది డ్రైవర్ అయితే మనిషిని నడిపేది మాత్రం మనస్సే. మర్రి చెట్టు మొత్తం చిన్న విత్తనంలో ఇమిడి ఉన్నట్లు అగ్గిపెట్టె నిప్పు జోబులో ఉన్నా కాలదు. పుట్టుకని ఎంత ప్రేమిస్తామో చావును కూడా అంతే ప్రేమించాలి. జీవిత మాధుర్యాన్ని చవిచూడాలంటే గతాన్ని మర్చిపోయే శక్తి ఉండాలి. ఆపదలో సైతం ధర్మాన్ని వీడనవాడే శ్రేష్టమైన మనిషి. నైతిక విలువలు పాటిస్తే సమాజం స్వర్గదాయమవుతుంది. మానవత్వమే నిజమైన మతం. మతాలు రెండే, అవి మంచి, చెడు. ద్వేషించే వారిని సైతం దీవించు. నేడు నువ్వు చేస్తున్న దాన ధర్మాలు రేపటి భవిష్యత్తుకు విత్తనాలని గుర్తుంచుకో. అన్నీ ఉండి ఇతరులకు దానం చేయలేని వాళ్ళు నిజమైన అనాథలు. ప్రపంచంలో అమ్మ పాలు, అమ్మ ప్రేమ మాత్రమే కల్తీ లేనివి అని అంటారు. విచిత్రం ఏమిటంటే ఇప్పుడు అవి కూడా కల్తీ అయిపోయాయి. సంకల్ప బుద్ధి ఉంటే సిద్ధి దానంతట అదే ప్రాప్తిస్తుంది. తగినంత ప్రయత్నం చేయకపోతే మృగరాజుకు కూడా ఆహారం లభించదు. మానవుడు పుట్టిన మరుక్షణం నుండి మరణం వైపే ప్రయాణిస్తాడు. ఆవేశం తప్పుదారి పట్టిస్తుంది, ఆలోచన మంచి దారిని మళ్లిస్తుంది. బంగారంలో ఉన్న ప్రతి తునక విలువైనదే, అలాగే జీవితంలో ప్రతి క్షణం విలువైనదే. జీవితం అంటేనే సమస్యల సమూహారం. పరిష్కరించుకోగలిగితే అదొక మణిహారం. అబద్ధానికి ఆకర్షణ ఎక్కువ కానీ ఆయుష్ తక్కువ. కార్యసాధకుడు కృషితో విజయం సాధిస్తాడు. సోమరి ఆ ఘనతను అదృష్టానికి అంటగడతాడు. ఆలోచన లేనివాడికి అభివృద్ధి ఉండదు. కీలు లేని కాలు నడకకు పనికిరానట్లు క్రమశిక్షణ లేని వ్యక్తి దేనికి పనికిరాడు. మాట ఇవ్వడానికి తొందరపడకు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఆరాటపడు. శ్రద్ధ ఉంటే ఓటమే ఉండదు. మరణిస్తూ కూడా సంతోషంగా ఉండేవాడు పెద్ద పరాక్రమశాలి. సోమరతనం పతనానికి దారితీస్తుంది. కష్టాన్ని కూడా సంతోషంగా స్వీకరిస్తే సోమరితనం దరిచేరదు. ఏ మనిషినైనా నాశనం చేసేది అతని బుద్ధే, అతని శత్రువు కాదు. నువ్వు నేర్చుకోలేని రోజున ఆ రోజు నీది కాదు. ఏదో ఇస్తాడని కాదు, ఎన్నో ఇచ్చాడని దైవాన్ని పూజించు.
ఇల్లు మిగలదు, ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏదీ మిగలదు. చివరకు నీకంటూ మిగిలేది నువ్వు చేసిన పుణ్యమే. అది చేయగలిగితే నీ జన్మ ధన్యమే. అనుభవం అంటే భూమి పుట్టకముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి వాళ్ళు నొచ్చుకుంటారా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండడం. అది లేనప్పుడు ఎంత వయసు ఉన్నా అనుభవం ఉన్నా వ్యర్థమే. మన జీవితాల్లో అత్యంత బాధాకరమైన విషయం ఏంటి అంటే, మనకి వయసు తొందరగా పెరుగుతుంది, మన తెలివి జ్ఞానం మాత్రం నెమ్మదిగా పెరుగుతూ వస్తాయి. ఈ రెండు పరిస్థితుల్లో మౌనం వహించాలి. నీ మాటల్లోని భావాలను ఎదుటివారు అర్థం చేసుకోలేరు అని అనిపించినప్పుడు, మాటలే అవసరం లేకుండా ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతున్నప్పుడు. నువ్వు ఇంట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ బయట ప్రపంచంలో మాత్రం ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరితో ఎలా ఉండాలో, తప్పేదో ఒప్పేదో నువ్వు గ్రహించగలిగినప్పుడు నీ కన్నీరు నేలపైన జారిపడే సమయం రాదు. కష్టం కన్నీళ్లనే కాదు, కొన్ని నిజాలను కూడా బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది, వాస్తవాలను వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలో ధైర్యాన్ని, నీ సామర్థ్యాన్ని నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని ఆనందంగా ఆహ్వానించు. ఒడ్డుకు చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, నీళ్ళల్లో ఇదే వాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే బ్రతకగలం, లేకపోతే పోతాం. కానీ ఈ సమాజం మధ్యలో బ్రతకాలంటే చాలా చాలా విద్యలు తెలుసుండాలి. మనుషులు వారి అవసరాలను బట్టి నిన్ను మంచివారిలా చేస్తారు. వాళ్ళ అవసరాలు తీరాక నిన్ను అందరి దృష్టిలో చెడ్డవారిలా చేస్తారు. గుర్తుంచుకో. నువ్వు ప్రతిసారి గుడ్డిగా నమ్మిన వాళ్లే నిన్ను నీ బలహీనతతో ఆడుకుంటారు. జాగ్రత్త. ఏడిస్తే నాటకం అంటారు, నవ్వితే ఏం బాధల్లేవు అంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్లే అంటారు, మాట్లాడితే చెడ్డవారు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతుకున్నప్పుడు ఎప్పుడు చస్తాడో అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు. నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అనేవాళ్లను వాళ్ళ కర్మకు వదిలేయాలి. మనం మనకు నచ్చినట్లుగానే బ్రతకాలి. ఒకసారి ఉన్నది ఉన్నట్లు చెప్పేవాళ్ళని వదిలేస్తాం, లేనిది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళని నమ్మేస్తాం. నిజానిజాలు తెలుసుకునే లోపే నిజంగా మనల్ని అభిమానించే వాళ్ళని కోల్పోతాం. మనం దూరమైతే ఎదుటివారికి మన విలువ తెలుస్తుంది అనుకుంటాం, కానీ ఈ రోజుల్లో దూరమైతే ఇంకొకరికి దగ్గరవుతారు అనేది నిజం. నువ్వు కాకపోతే ఇంకొకరు అనే విలువలేని సమాజంలో మనం బ్రతుకుతున్నాం. జీవితం అంటే ఎప్పుడో చదివేసిన పాత పుస్తకం కాదు, ఎప్పుడూ చదవాల్సిన పుస్తకం. గడిచిపోయిన నిన్నటికన్నా, తెలియని రేపటికన్నా గడుపుతున్న ఈరోజే ఎంతో విలువైనది.
జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు జీవితంలో ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. ఎక్కువగా ఆలోచించడం శరీరానికి, మనసుకు కూడా హాని చేస్తుంది. చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా ఆలోచించడం, అతిగా స్పందించడం కూడా ఒక వ్యసనమే అవుతుంది. ఇతరులను హింసించడమే పాపం కాదు, అతిగా ఆలోచిస్తూ నిన్ను నువ్వు దుఃఖపరుచుకోవడం కూడా పాపమే. వాస్తవాలు చెప్పేవారితో విరోధం పెంచుకుంటే వివేకం వికటిస్తుంది. పనికి మాలిన పొగడతులకు ప్రభావం చెందితే ప్రశాంతత కరువైపోతుంది. కారు మబ్బుల్లో లీలగా కనిపించినంత మాత్రాన సూర్యుడు చంద్రుడిపోడు. వాస్తవాలు చెప్పేవారిని వదులుకోకండి. నిన్ను పొగిడేవారికి ఆమడ దూరంలో ఉండండి. సంతృప్తికరమైన జీవితం జీవించాలంటే వాస్తవంలోనే జీవించాలి. ఊహాగానాలకు పొంగిపోకూడదు. ఎందుకో పనికిరాని విలువలేని వస్తువులను ఇంట్లోనే ఉంచడానికి కూడా ఇష్టపడము. మరి లేనిపోని ఆలోచనలు మాత్రం మనసులో ఉంచుకోవడం ఎందుకు? వస్తువు విలువ ఎంత ఎక్కువగా ఉంటే అంత హోదాగా భావిస్తారు. నీ ఆలోచనలు ఎంత మంచిగా ఉంటే అంత హుందాగా ఉంటుంది. విలువైన వస్తువులు ఎన్ని ఉన్నాయని లెక్కించడం కంటే నీలో విలువైన ఆలోచనలు ఎన్ని ఉన్నాయని లెక్కిస్తే మనసు యొక్క నిండుతనం తెలుస్తుంది. కాలం గాయాలను మాన్పించలేదు, కానీ వాటిని తట్టుకొని ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. రోజు నడిస్తే మార్గం ఏర్పడుతుంది. కాలం గడిస్తే సమస్యకు పరిష్కారం కనిపిస్తుంది. సహనంతో వేచి చూడు, దేనికైనా కాస్త సమయం పడుతుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. జీవితంలో చాలా అంటే చాలా బిజీగా మారండి. దాంతో ద్వేషానికి, భయానికి, బాధకి సమయం లేకుండా పోవాలి. గుర్తుపెట్టుకో, ఖాళీగా ఉన్న వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువ బాధపడుతూ ఉంటాడు. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.